మహాభారతంలో వీరత్వం, ధైర్యం అన్న పదాలు విన్నప్పుడు గుర్తొచ్చే పేరు అభిమన్యుడు. చిన్న వయస్సులోనే అసాధారణ వీరుడిగా నిలిచిన ఈ మహావీరుని గాథ ఈ రోజు మనం తెలుసుకుందాం. అభిమన్యుని పరిచయం. అభిమన్యుడు అర్జునుడు, సుభద్రలకు పుత్రుడు. గర్భంలో ఉండగానే అర్జునుడు చక్రవ్యూహంలోకి వెళ్లే రహస్యాన్ని చెబుతుంటే విన్నాడు. కాని బయటకు వచ్చే విధానాన్ని మాత్రం వినలేకపోయాడు. అదే అతని జీవితంలో పెద్ద పరీక్ష అయింది. కురుక్షేత్ర యుద్ధం. కౌరవులు చక్రవ్యూహం నిర్మించారు. దానిని ఛేదించగలిగే శక్తి అర్జునుడికే ఉన్నా ఆ రోజు ఆయన దూరంగా వెళ్లారు. అప్పుడే 16 ఏళ్ల అభిమన్యుడు ముందుకు వచ్చి, నేను చక్రవ్యూహంలోకి వెళ్లగలను అని చెప్పాడు. పెద్దలంతా ఆశ్చర్యపోయినా అతని ధైర్యానికి మన్ననలు పలికారు. చక్రవ్యూహంలో వీరగాథ. అభిమన్యుడు ఒక్కడే లోపలికి దూసుకెళ్లి భీష్మ, ద్రోణ, కర్ణ, దుర్యోధనులు లాంటి మహారథులను సతమతం చేశాడు. ఏకంగా 11 అక్షోహిణి సైన్యాన్ని అతడు చీల్చాడు. కాని బయటకు వచ్చే మార్గం తెలియకపోవడంతో శత్రువులు నిబంధనలను పక్కన పెట్టి అన్యాయం చేసి కలిసికట్టుగా దాడి చేశారు. గద, బాణాలు, ఖడ్గాలతో అతనిపై దాడి చేసినా చివరి శ్వాస వరకు వీరోచితంగా పోరాడి మహాప్రయాణం చేశాడు. కురుక్షేత్రంలో అభిమన్యుని వీరమరణం పాండవులను కన్నీళ్లు పెట్టించింది. కాని అతని ధైర్యం, త్యాగం, యుద్ధనైపుణ్యం యుగయుగాలపాటు స్ఫూర్తిగా నిలిచాయి. అందుకే నేటికీ అభిమన్యుడి పేరు అమరవీరుడు గా గుర్తించబడుతుంది.